కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి దగ్గర దగ్గర 5 మాసాలు పూర్తయి 6వ మాసం నడుస్తూ ఉంది. కానీ ప్రభుత్వం యొక్క పనితీరు చూస్తే పూర్తి నిరాశాజనకంగా ఉంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభయహస్తం అని ఒక మేనిఫెస్టో ఇచ్చినారు. అది పేరుకేమో అభయహస్తం, కానీ ఈ 5.5 నెలల్లో ప్రజలకు మాత్రం అక్కరకు రాని నేస్తంలాగా తయారైంది. అనేక అంశాలపైన పోయిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయానికి వచ్చే వరకు మాత్రం తప్పటడుగులు వేస్తూ ఉన్నారు. మల్లికార్జున్ ఖర్గే గారు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ మేనిఫెస్టోను ప్రజల ముందు ఉంచినప్పుడు అది మాకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోనే మాకు ఖురాన్, బైబిల్, భగవద్గీత అని చెప్పినారు. ఇవాళ చూస్తే ఈ ప్రభుత్వ వ్యవహార శైలి చూస్తే ఖురాన్, భగవద్గీత సంగతేమో కానీ పవిత్ర గ్రంథాల పేరు చెప్పి ప్రజల్ని అవమానించినట్టుగా గ్రంథాలను అవమానించినట్టుగా కనబడతా ఉంది. ఏ రకంగా చూసినా కానీ ఏ కోశానా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ హామీల అమలులో చిత్తశుద్ధి ఉన్నట్టు మాత్రం కనబడతలేదు. ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుందంటే ప్రజలు ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణలో నమ్మోట్లేసినారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇచ్చినటువంటి గ్యారంటీలను, హామీలను తుంగలో తొక్కడమా, అమలు చేయకుండా ప్రతిరోజు మాట మార్చడమా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది. మేనిఫెస్టో అమలు విషయంలో ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారికి కానీ మంత్రులకు కానీ క్లారిటీ ఉన్నట్లు కనబడతలేదు, సమన్వయం ఎక్కడా కనబడతలేదు.
మొత్తంగా ఈ 5.5 నెలల పాలన చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్వహణలో తడబడతా ఉందనే అంశాన్ని మాత్రం ప్రజలు గమనించారు. ప్రతిరోజు రాజకీయపరమైన అంశాలపైన అడ్డగోలు వ్యాఖ్యలు చేయడమే తప్పితే పాలన మీద దృష్టి తక్కువ కనబడతా ఉంది. పరిస్థితి చూస్తే దానాదీనా పేరు గొప్ప ఊరు దిబ్బలాగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తయారైంది. కీలకమైన అంశాలు, మీరు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి కీలకమైన అంశాలు, ప్రత్యేకించి రైతాంగానికి కానివ్వండి, ఉద్యోగార్థులకు కానివ్వండి, ఇచ్చిన అంశాల్లో మంత్రులు, ముఖ్యమంత్రి గారు రోజుకో మాట తలో రకంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఆ అంశానికి సంబంధించి ప్రత్యేకించి దానికి ఉదాహరణ ఇవాళ వడ్లకు బోనస్ ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రుల యొక్క భిన్నమైన ప్రకటనలు ఏదైతే ఉన్నాయో అవి రాష్ట్ర రైతాంగాన్ని, రైతులను, ఆరుగాలం కష్టపడి పంట పండించినటువంటి ఒక రైతులను ఆందోళనకు గురి చేస్తున్నాయనే విషయాన్ని మీ ద్వారా నేను ఈ ప్రభుత్వానికి తెలియజేసుకున్నాను. దానికి ఇక్కడ ఒక మీకు వీడియో ప్లే చేసి చూపిస్తాను. రోజుకో మాట తలో రకం మాట ఎట్లా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ చెప్పేదొకటి చేసేదొకటి, క్లారిటీ లేని అంశాన్ని మీకు ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను, చూపించదలుచుకున్నాను. దయచేసి ఆ వీడియో ప్లే చేయండి ఒకసారి.
మీకు గిట్టుబాటు ధర లాభం వస్తుంది. ఇవాళ రైతులకు 30 క్వింటాలు వస్తాయి. 30 క్వింటాలు క్వింటాల్కి 560 రూపాయలు ఎక్కువ వస్తాయి. 15,000 ఇవాళ ఎకరాకు అదనంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు.
రైతులకు నేను మాటిస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ వడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
వడ్డీ రైతన్నకు, సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
సన్న ధాన్యం సన్నోడ్లు పండించేటువంటి వాళ్ళకి 500 రూపాయల బోనస్తో మొదలు పెడుతున్నామని చెప్పారు. నేను పార్టీ పరంగా ఇక్కడ నుంచి చెప్తా ఉన్నాను.
ఈ రోజు ఏమో మంత్రి మాట్లాడుతుంది.
నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది. అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విషయం మాట్లాడాల్సి వస్తే మీకు జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా సిమిలర్గా మాట్లాడతారు.
ఉద్యోగ వృత్తి
నిరుద్యోగ భృతి విషయంలో
ఆరు కానీ నేను మీకు కానీ చెప్పగలను. ఉద్యోగం ఇస్తాను చెప్తాను. మీరు భరోసా కావాలంటే చేసుకొని మాట్లాడండి.
बेरोजगारों के लिए हर महीने 4 रुपए हम ये निर्णय ले रहे हैं कि की गति से अगर सरकार तो ये काम शुरू होगा।
మరోసారి చెప్పండి, అది దగ్గర.
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. నేను నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ నేను దీంట్లో కానీ నేను చెప్పలేదు. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు ఎలక్షన్ కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और
ఇట్లా ఇచ్చిన హామీల విషయంలో రోజు మాట తప్పడము, అసలు మంత్రులకి ముఖ్యమంత్రి గారికి సమన్వయం ఉందా? గవర్నమెంట్ ఒక ఏకాభిప్రాయంతో పనిచేస్తుందనే విషయాన్ని ఇవాళ చూస్తే అట్లా కనబడతలేదు. ముఖ్యమంత్రి గారేమో ఎన్ని వడ్లైనా కొంటాం, 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి లెక్కలేసి చెప్తే, శ్రీనివాసరెడ్డి గారు మొన్న క్యాబినెట్ మీటింగ్ తర్వాత, భట్టి విక్రమార్క గారేమో సన్న వడ్లకు ఇస్తామని చెప్తారు. ఇవాళ నేను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క స్టేట్మెంట్ చూశాను, దశల వారీగా ఇస్తాము. దశల వారీగా ఏంటో అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. ఇన్ని సంవత్సరాలు మేము కూడా కొద్ది గొప్ప రాజకీయంలో ఉన్నాం, రైతాంగ కుటుంబాల నుంచి వచ్చినాం. కేసీఆర్ గారి ప్రభుత్వం రైతులకేమన్నా అమలు చేస్తే దశల వారీగా ఇస్తామని చెప్పలే. ఇవాళ మరి దశల వారీగా ఏంటి, సన్న ఓట్లు ఏమిటి, దొడ్డు ఓట్లు ఏంటి, ఇది ఏం వ్యవహార శైలి అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అన్ని రకాల వడ్లకు 500 రూపాయల బోనసు ఇవ్వాల్సిందే, ఇప్పుడు కొనుగోలు చేస్తున్న వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందే అనే విషయాన్ని బీఆర్ఎస్ స్పష్టం చేస్తూ ఉంది. ప్రభుత్వం తప్పటడుగులు వేయకుండా, రైతాంగాన్ని మోసం చేయకుండా ఈ అంశంలో క్లారిటీ ఇవ్వాలనే విషయాన్ని కూడా మీ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇంకపోతే అన్ని హామీల విషయంలో కూడా ఏది మాట్లాడినా కప్పదాటు ధోరణి. రైతాంగం విషయంలో మాత్రం పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినారు. రైతు భరోసా అమలు విషయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి పూర్తి స్థాయిలో స్పష్టం చేయాలి. వచ్చే ఖరీఫ్ కూడా, అంటే వచ్చే సీజన్లో కూడా మరి రైతు బంధు ఉంటుందా, రైతు భరోసా అమలు చేస్తారా చెప్పాలి. 15,000 రూపాయలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలి. అది చెప్పకుండా మాట దాటవేస్తూ ఉన్నారు. నిన్న శ్రీధర్ బాబు గారి ప్రెస్ మీట్ కూడా నేను చూసినాను, ఎక్కడా క్లారిటీ కనపడలేదు.
కౌలు రైతులకు సాయం చేస్తామని చెప్పినారు. రాష్ట్రంలో 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళని కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము 100 రోజులలో న్యాయం చేస్తామని చెప్పినారు. ఇవాళకి దగ్గర దగ్గర ఇంకో 10-15 రోజులు అయితే 180 రోజులు అవుతుంది ప్రభుత్వం వచ్చి. మరి 100 రోజుల్లో చేస్తానన్నటువంటి ఒక కౌలు రైతుల యొక్క న్యాయం ఎప్పుడు జరుగుతుందో రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఈ రాష్ట్రానికి వ్యవసాయ మంత్రి ఉన్నాడా? ఉంటే ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన కౌలు రైతులు ఎవరో నిర్ధారించినారా? 20 లక్షలు 2 లక్షలు గతంలో చెప్పినారు మీరే, అది సరైన సంఖ్య నిర్ధారించారా అనే విషయాన్ని ఇవాళ స్పష్టం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు కూడా సంవత్సరానికి డబ్బులు ఇస్తామని చెప్పినారు. మరి వ్యవసాయ కూలీలను ఎక్కడ ఆదుకున్నారు? ఎప్పుడు ఆదుకుంటారు? అది కూడా దశల వారీగానే అమలు చేస్తారా? చేస్తే ఏ విధంగా చేస్తారనే విషయాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం స్పష్టం చేయాలి. మొత్తంగా నేను చెప్తున్నాను, మళ్ళీ విత్తనాల కోసం రైతులు మళ్ళీ ఇవాళ లైన్లలో నిలబడే పరిస్థితులు, ధాన్యం కొనమంటే అధికారుల యొక్క అవమానాలకు గురయ్యేటువంటి ఒక తీరును ఇవాళ మనం సమాజంలో చూస్తూ ఉన్నాం, తెలంగాణలో చూస్తూ ఉన్నాం. దీనివల్ల అర్థమైంది ఏంటంటే ఈ ప్రభుత్వానికి వ్యవసాయం పట్ల, రైతాంగం పట్ల చిత్తశుద్ధి లేదు. వాళ్లకు మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాల పట్ల, హామీల విషయంలో చిత్తశుద్ధి లేదని తెలుస్తూ ఉందన్న విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అసలు వ్యవసాయం విషయంలో కానీ రైతుల విషయంలో ఒక ప్లానింగ్ ఉన్నట్టు కనబడట్లేదు. ప్లానింగ్ ఉంటే అన్ని చాలా చోట్ల కళ్ళాల్లో మొన్న ఒడ్లు తడిచిపోయినాయి. ఎక్కడ కూడా ప్రభుత్వం ఉపశమన చర్యలకు దిగినట్టు కనపడలేదు. కొనుగోలు విషయంలో కూడా సరైన ప్లానింగ్ ఉన్నట్టు కనబడట్లేదు. ఇవాళ ఇదే కాదు, రైతాంగం యొక్క పరిస్థితి ఇట్లా ఉంటే మిగతా హామీల విషయంలో కూడా ఎక్కడ స్పష్టత లేనటువంటి ఒక ధోరణి. నేను మొన్న కంటోన్మెంట్ ఉప ఎన్నికల సందర్భంలో కూడా ప్రచారంలో అనేక మంది మహిళలు మాట్లాడంగా చూసినాను. కళ్యాణ లక్ష్మి విషయంలో 1,00,000 రూపాయలతో పాటు దాని పేరు ఏదో పెట్టారు, ఇందిరమ్మ ఉపహార పథకం ఏదో పెట్టినారు. 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పినారు. ఇవాళ వరకు కూడా తులం బంగారం ప్రసక్తి రావట్లేదు. మైనార్టీలకు సంబంధించి 1,60,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఇదే పథకం షాదీ ముబారక్లో ఎక్కడ ఆ ఊసు కనబడట్లేదు. మరి దానికి ప్లానింగ్ ఉందా? ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు? ఎందుకు ఇవ్వట్లేదు? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అనే విషయాన్ని బీఆర్ఎస్ ప్రశ్నిస్తూ ఉన్నారు. చాలామంది విద్యార్థినులు ఎదురు చూస్తూ ఉన్నారు. మేము హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి విద్యార్థినులందరికీ కూడా ఫ్రీగా స్కూటీలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పినారు.
ఎక్కడ స్కూటీలు ఉన్నాయి? స్కూటీలు ఆర్డర్ ఇచ్చినారా? ఫ్యాక్టరీలో ఉన్నాయా? లేకపోతే ఆర్డరు ఇచ్చేటువంటి దశలో ఉన్నారా? తెలియజెప్పాలా. ఎందుకంటే ప్రతి హామీని 100 రోజుల్లో అమలు చేస్తాము, మా ప్రభుత్వం వచ్చింది ఎదురు చూడమని చెప్పినారు. మరి ఆ స్కూటీలు ఎక్కడ ఉన్నాయో కూడా ఇవాళ విద్యార్థినులకు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా దాని మీద క్లారిటీ ఇవ్వాలి. అసలు ఈ రాష్ట్రానికి విద్యామంత్రి లేడు, కీలకమైనటువంటి విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. మహిళలు ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు, మహాలక్ష్మి పథకం కింద మాకు 2500 రూపాయలు ఇస్తానన్నారు, మరి అదెక్కడ ఉందో? ఎందుకంటే ఖర్గే గారు చాలా క్లియర్గా చెప్పారు, తొలి క్యాబినెట్లోనే మేము చెప్పినటువంటి అన్ని గ్యారంటీలను పాస్ చేస్తాం, అమలుకు పూనుకుంటామని చెప్పినారు. 100 రోజులు అన్నారు, తర్వాత 100 రోజులు పోయింది. మేము బాధ్యత గల ప్రతిపక్షంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం, మహిళలు మీకు ఓటేసిన వాళ్ళు మీరు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇస్తామని చెప్పినారు, దానికి ఓటేసినాము, మరి దాని సంగతి ఏంటని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అదేవిధంగా వడ్డీ లేని పంట రుణాలు ఇస్తామని చెప్పినారు, ఎక్కడా కూడా బ్యాంకర్సు ఆ విషయంలో క్లారిటీ ఉన్నట్టు కనబడతలేదు. ఇకపోతే రుణమాఫీ విషయంలో కూడా ప్రభుత్వం రోజుకో మాట మాట్లాడుతూ ఉంది. వాళ్ళ మొత్తం వ్యవహార శైలి కూడా అనుమానాస్పదంగా కనబడతా ఉంది. మొన్న ఎన్నికల సందర్భంగా చాలా జాలేసింది, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ పేర్లు తీసుకొని ఒట్లు తిన్నారు. సరే, అది వాళ్ళ మీద వాళ్లకు నమ్మకం లేదా, ప్రజలు వాళ్ళ మాటలు మాట్లాడతారని నమ్మకం లేదా తెలియదు, కానీ ఇవాళ మళ్ళీ కొత్తగా ఫీల్ అవుతున్నారు బయటికి. నేను చూశాను 2-3 చోట్ల ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, దాని ద్వారా డబ్బులు సమీకరించి ఇస్తామని చెప్పి. మీ అందరికీ నేను గుర్తు చేయదలుచుకున్నాను, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము మా చివరి 2 సంవత్సరాల పాలనలో, పోయిన 2 సంవత్సరాల్లో కార్పొరేషన్ రుణాలను కూడా ప్రభుత్వ రుణాల కింద పరిగణించే విధంగా వాళ్ళు ఒక చట్టమో లేకపోతే నిర్ణయం తీసుకున్నారు. మరి వాళ్ళ ప్రభుత్వము రుణాల సమీకరణ కోసం కార్పొరేషను ఏ విధంగా చేస్తుందో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. అది సాధ్యమయ్యేటటువంటి ఒక పరిస్థితి నాకున్నటువంటి పరిజ్ఞానంలో ఎక్కడ కనపడలేదు. నిజంగా ఆగస్టు 15 అంటే నేటికి ఈ 10 రోజులైతే ఈ నెల గడిచిపోతుంది, జూన్ జూలై అంటే ఇంకొక 60 రోజులు, ఇంకొక 75-80 రోజులు ఉన్నాయి. ఈ 80 రోజులలో నిజంగా ప్రభుత్వం యొక్క పరిస్థితి చూస్తే మాత్రము రుణాల మాఫీ కూడా అనుమానాస్పదంగా కనబడతా ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు రుణాల మాఫీ విషయంలో ప్రభుత్వం యొక్క ప్రణాళికను, కార్యాచరణను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది. లేకపోతే ఆ విషయంలో కూడా రైతులు మోసపోతారనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కార్పొరేషన్ నాకు తెలిసి సాధ్యమయ్యే పరిస్థితి మాత్రము ఉండదు. అదేవిధంగా ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. నాకైతే దానికి సంబంధించి విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారే ఉన్నారు, ఎక్కడ కూడా ఆ చర్చ కనబడతా లేదు. ఆ 3-4 గ్యారంటీల చుట్టే తిరుగుతున్నారు తప్పితే విద్యా వ్యవస్థ పైన, ఈ ప్రాథమిక విద్య పైన కానీ ఇంటర్నేషనల్ స్కూల్స్ విద్య విషయంలో కానీ ఎక్కడ చర్చ జరుగుతున్నట్టు కూడా కనబడట్లేదు. అదేవిధంగా నాకే తెలీదు, నేను చూశాను ఎక్కడో 100 కోట్లతోటి జర్నలిస్టులకు సంక్షేమ నిధి ఇస్తామని చెప్పినారు. ఆ చర్చ కూడా ఎక్కడ కనబడతలేదు. మచ్చుకు కొన్ని అంశాలు మీ ద్వారా ప్రజలకు ఇవాళ తెలియజేయాలి, ప్రభుత్వాన్ని బాధ్యత ప్రతిపక్షంగా ప్రశ్నించాలనే ఉద్దేశంతో నేను కొన్ని అంశాలు మాత్రమే తీసుకున్నాను. కానీ ఇచ్చిన 6 గ్యారంటీలు, 400కు పైగా హామీలు, ఆ ఇచ్చిన 6 గ్యారంటీల్లో 13 హామీలు వేరే ఉన్నాయన్నారు. మొన్న మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏఐసిసి కొన్ని హామీలు ఇచ్చింది. ఇవి అన్నింటి విషయంలో ప్రభుత్వము కప్పదాటు ధోరణి, బాధ్యత లేని మాటలు, పూటకొక వ్యవహార శైలి, ఎక్కడ ప్రణాళిక లేనటువంటి, చిత్తశుద్ధి లేనటువంటి, సమన్వయం లేనటువంటి ఒక వ్యవహార శైలి కనబడతా ఉంది. కాబట్టి ఏది ప్రశ్నించినా మీరు చూడండి, విధి విధానాలు ఖరారు కాలేదండి అంటారు. విధి విధానాలు మేము కూడా బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ప్రభుత్వం నడిపింది, మేము కూడా కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వంలో ఉన్నాం, దగ్గర నుంచి చూసినాం. విధి విధానాలు ఖరారు కావడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఏ అంశం పైన ఖరారు కాలేదు. ఈ విషయంలో ప్రభుత్వానికి చాలా విషయాల్లో శ్వేతపత్రం ఇచ్చినటువంటి ఒక అలవాటు ఉంది. ఏ అంశాలపైన విధి విధానాలు ఖరారైనాయి, ఏ అంశాలపైన విధి విధానాలు ఖరారు కాలేదు, ఒక పత్రాన్ని విడుదల చేస్తే 3 రంగుల పత్రాన్ని చూసి తరించాలని చెప్పి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నేను మీ ద్వారా తెలియజేసుకున్నాను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకున్నాను, మేనిఫెస్టో అమలు విషయంలో ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని, వైఖరిని, టైం లైన్స్ను, అంటే ఎప్పుడు ఏ విషయాన్ని ఏ విధంగా అమలు చేస్తారనే ఒక నిర్దేశిత్వాన్ని ప్రజలకు తెలియాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను. ఇటువంటి కప్పదారు ధోరణి, నిర్లక్ష్య ధోరణి, లేకపోతే బాధ్యతారహితమైనటువంటి తీరు తెలంగాణ ప్రజలను ఖచ్చితంగా ఆందోళనకు గురి చేస్తూ ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఒక స్పష్టమైనటువంటి పారదర్శకమైన విధానాన్ని ఈ హామీల అమలు విషయంలో అనుసరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాను.